ఈరోజు ఈ యొక్క నరసరావు చిలకలూరుపేట రోర్లకు సంబంధించి పసుమరు గ్రామంలో మీ అందరికి తెలుసు ఎలగాల పసుమరులో ఉంటుందా ఆమె ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏల్చూరు గ్రామానికి వెళ్ళింది తలుపు తాళం వేసుకొని మళ్ళీ ఆమె పదకొండవ తారీఖున ఆమె వచ్చి ఇల్లుల్లో చూసుకుంటే తలుపుల తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి నలభై రెండు సవర్లు బంగారం వివిధ ఆర్నమెంట్స్ అదేవిధంగా రెండు రాగి కాగులు మూడు రాగి చెంబులు ఇంకా ఇత్తడి ఈ ప్రాపర్టీ మొత్తం కూడా తొమ్మిది నాలుగు లక్షల తొంభై వేలు అంటే పాత వాల్యూ ప్రకారం ఇప్పుడు వేస్తే ముప్పై మూడు లక్షలు ముప్పై నాలుగు లక్షలు వస్తుంది మొత్తం ఈ వాల్యూ గల ప్రాపర్టీని అందరూ కూడా ఈ ఇద్దరు దొంగలు వీళ్ళు రాముడు బీరా సిద్ధు వీళ్ళిద్దరూ చిత్తుకాయ ఏర్కున్నట్టుగా నటిస్తూ మద్యానికి అన్ని రకరకాల దుర్వ్య వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగల ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ నీళ్ళల్లో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఏ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీమ్ యేసుబాబు సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియ ఇంకా సయిదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి వితిన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని ఎంటైర్ ప్రాపర్టీని సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మేము ఈరోజు పెట్టాం ఇది క్రెడిట్ కోస్టు సల్కలూరుపేట సర్కిల్కి నర్సరావుపేట సబ్ డివిజన్కి వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి ఏఎస్ఐలు ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డ్ ఇద్దామని చెప్పారు తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట డిఎస్సి గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఏఎస్ఐసన్ సిబ్బంది పనిచేశారు వీళ్ళందరికీ కూడా రివార్డులకి రికమెండ్ చేస్తాం కాబట్టి ఇంత మంచిగా బహుశా నాకు తెలిసిందంటే చిలకలూరుపేటలో ఏదో ఏదైనా అఫెన్స్ జరిగినా మొత్తం ఏదైనా వితిన్ సెవెన్ డేస్ సిక్స్ డేస్లో పడుతున్నారు లేదనుకుంటే ఇంకొక వన్ మంత్ అయినా ప్రాపర్టీ రికవరీ నైంటీ పర్సెంట్ పనిచేసి ఈ యొక్క పోయిన సొత్తుపోయినటువంటి ఈ యొక్క అర్జీదారులకు అందజేస్తూ ఉన్నాం అందుకు మరి ముఖ్యంగా మా యొక్క సిబ్బందినందరినీ కూడా అభినందిస్తూ మరి మీరు కూడా ఎప్పటికప్పుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉన్నందుకు మరి ముఖ్యంగా ప్రెస్ కూడా ధన్యవాదాలు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి